Praise the Lord. Bible తల్లి తండ్రులు చెప్పే మాట వినడం గురించి ఏం చెప్తుంది చాలా చిన్నగా తెలుసుకుందాం. సామెతలు ఒకటో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు. నా కుమారుడా, నీ తండ్రి చెప్పిన ఉపదేశాన్ని విను, నీ తల్లి చెప్పిన బోధని త్రోసివెయ్యకు. అవి నీ తలకు సొగసైన మాలికగాను నీ కంఠమునకు హారముగా ఉంటుందంట. ఈ వచనం ఒక కుమారుడికి తన తల్లి తండ్రి చెప్పే బోధ, తన తల్లి చెప్పే బోధ ఏ విధంగా ఉంటాయో వివరిస్తుంది. ఒక కుమారుడు తన ఇంట్లో మొట్టమొదటగా తన తండ్రి చెప్పిన మాట, తన తల్లి చెప్పిన మాట వినాలి. వాళ్ళు నేర్పించే క్రమశిక్షణ నేర్చుకొని ఆ క్రమశిక్షణలో నడుచుకోవాలి. మన తల్లిదండ్రులు చెప్పే మాటలు మన జీవితంలో ఎటువంటి తప్పు కూడా చేయకుండా, ఎటువంటి తప్పుడు స్నేహం కూడా పట్టకుండా, ఎటువంటి తప్పుడు మార్గంలో నడవకుండా మనల్ని కాపాడుతూ ఉంటాయి. మనం ఎక్కడికైనా ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు కానీ, ఏదైనా ప్లేసెస్కి వెళ్ళినప్పుడు కానీ, ఎవరైనా మన మనలో మంచి చూశారనుకో, మన తల్లిదండ్రులే పొడు పొగుడుతారు, ఎంత చక్కగా పెంచుతున్నారండి వీళ్ళ తల్లిదండ్రులని. అదే మనలో ఉన్న తప్పుడు విన్నారనుకోండి, తప్పుడు పనులు చూశారనుకోండి, ఏం పెంచారు వీళ్ళ తల్లిదండ్రులని, మన తల్లిదండ్రులే అంటారు. మనం ఇంట్లో చెప్పిన మాట వినకుండా బయటికి వెళ్ళి తప్పుడు మార్గంలో నడిచినా మన తల్లిదండ్రులే అంటారు. ఇంట్లో చెప్పిన మాట విని బయటికి వెళ్ళి తప్పుడు అడుగులు వేయకుండా ప్రవర్తిస్తే మన తల్లిదండ్రులే పొగుడుతారు. చాలామంది తల్లిదండ్రులు చెప్పిన మాటలు వినకుండా బయటికి వెళ్ళిపోయి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు జీవితాన్ని గడుపుతూ నడుపుతూ నడుస్తూ, నాకు తెలుసు మాకు తెలుసు ఎలా బ్రతకాలో అనే ధ్యాసలో వెళ్ళిపోతూ ఎంతమందో జీవితాలు నాశనం చేసేసుకున్నారు, ఎంతమందో సూసైడ్ చేసుకున్నారు, ఎంతమందో మా జీవితం ఎందుకురా అనే పరిస్థితులు వచ్చేసేలాగా ఆలోచనలు గడుపుతున్నారు, ఎంతమందో హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు మానసిక రోగులు అయిపోయి. ఇవన్నీ కూడా కేవలం తల్లి తండ్రులు చెప్పిన మాట వినకపోవడం వల్లే. చాలా స్పష్టంగా చెప్తుంది, జ్ఞానవంతుడంట తన తల్లి తండ్రులు చెప్పిన మాటలు వింటాడంట, వాళ్ళు నడవమన్న దారిలో నడుస్తారంట, వాళ్ళు ఏ పనులైతే చెయ్యొద్దన్నారో ఆ పనులు చెయ్యకుండా ఉంటాడంట. మూర్ఖుడంట తల్లిదండ్రులు చెప్పిన మాట వినకుండా తనకు నచ్చిన దారిలో నడిచి లాస్ట్కి నాశనం పాలైపోతాడంట. అందుకే నేను క్రిస్టియన్స్ కానీ ఎవరైనా కానీ మీరు ముందు మీ తల్లిదండ్రులు చెప్పిన మాట వినండి, మీ తల్లిదండ్రులు నడమన్న దారిలో నడవండి, వాళ్ళు అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండండి. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదిస్తాడు. ముందు స్నేహితుల మాట కాదు, మాస్టర్ల మాట కాదు, నీకు ఏమనిపిస్తుందో అది కాదు, నీ తల్లి తండ్రులకు ఏమనిపిస్తుందో అదేంటో తెలుసుకో. వాళ్ళు ఏ మార్గంలో నడవమంటున్నారో ముందు తెలుసుకొని ఆ మార్గంలో నడవడం నేర్చుకో. అమ్మగారండి నాన్నగారండి అని పిలిస్తే తల్లిదండ్రుల్ని సన్మానించినట్టు కాదండి, వాళ్ళు చెప్పినట్టు నడిస్తేనే వాళ్ళని సన్మానించినట్టు, వాళ్ళు నడవమన్న దారిలో నడిస్తేనే వాళ్ళని సన్మానించినట్టు.
నిన్ను బట్టి నీ తల్లిదండ్రులు సంతోషిస్తేనే వాళ్ళు సన్మానించినట్టు, లేకపోతే వాళ్ళని సన్మానించినట్టు కాదు. కాబట్టి మొట్టమొదటిగా నీ తల్లి చెప్పిన ఉపదేశాన్ని, నీ తండ్రి చెప్పిన క్రమ క్రమశిక్షణ నేర్చుకో, ఆ దారిలో నడువు. తర్వాత దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, సమృద్ధిలో నడిపిస్తాడు, సుఖశాంతులతో నీ జీవితాన్ని ముందుకు నడిపిస్తాడు. నీ తల్లిదండ్రుల మాట విని ఆశీర్వాదంలోకి వెళ్ళి సంతోషంతో గడుపుతావో, వాళ్ళ మాటని తిరస్కరించి వ్యతిరేకించి నాశనానికి గురవుతావో నీ చేతుల్లోనే ఉంది. God bless you.